అది షిఫ్ట్ అడిగిపోయింది సార్.
బండి నా బండి ఉంటుంది, మీ బండి. నాన్నకు బాగా వాడదాం. ఎన్ని కిలోమీటర్ తిరిగింది?
చెప్పారులే సార్,
కిలోమీటర్ 2000. ఏం పేరు నీ పేరు?
నా పేరు మహేష్. మీ పేరు? మీకు అందరు తెలియదు. షోరూంలో 1 మంత్ క్లెయిమ్ చేసి దాని తర్వాత ఏం అంటే మందులు బాగాలేదు, హాస్పిటల్ నుంచి బండి అయితే చేసుకుంటున్నామని ఆయన. ఏదో వాళ్ళందరూ కొత్త నెంబర్ ప్లేట్ పెట్టుకోండి, తీసుకొచ్చుకొని గవర్నమెంట్కి ఆర్సీ తీసుకొని చూపించండి మాకు. వెనకాల ఎప్పుడో పోయింది.
ఉంది.
ఉంది కాదబ్బా, మొత్తం వెనకల ముందర ఉండాలి ప్లేట్.
వెనకాల ఎప్పుడు పోయింది నేను గమనించలేదు. తప్పు నాదే సార్, కానీ
డిఆర్ నెంబర్ ఉంటే డిఆర్ నెంబర్ ప్లేట్, ఒరిజినల్ నెంబర్ అయితే ఒరిజినల్ నెంబర్ ప్లేట్ కంపల్సరీ mandatory.
ఉంది సార్. కాస్త చూడండి మీరు.
ఓన్లీ పోస్టింగ్ కేసులే వేస్తావు, కేసులు వేయవు. ఓన్లీ పోస్టింగ్ కేసులే కావాలంట.
అలాము.
उधर निकालो, अली उधर निकालो, अली देखो वो जाता है, चलो।
वो नंबर बोलो.
అందరికి లేవు. మరి నెంబర్ ప్లేట్ ఎందుకు పెట్టుకోరు? ప్రాపర్గా నెంబర్ ప్లేట్ చూడు, మా బళ్ళు ఎటువంటి నెంబర్ ప్లేటు కరెక్ట్గా పెట్టుకోవాలి, ఫ్రంట్ అండ్ బ్యాక్. కొంతమంది ఫ్యాన్సీ నెంబర్లు పెడతారు, కొంతమంది ఏం చేస్తారు, నెంబర్ ప్లేట్ పెడతారు, దాని మీద పేస్ట్ చేస్తారు, అంటే చీట్ చేసినట్టే కదా, నెంబర్ తీసేస్తారు.
నెంబర్ వీకేస్తారు, లేకపోతే ఫేస్ వీకేస్తారు.
ఇప్పుడు ఏమైతేనే బయట చూస్తున్నారు కదా, చైన్ స్నాచింగ్లు అవుతున్నాయి, వేరే అఫెన్స్లు అవుతున్నాయి. ఏం చేస్తారు, వితౌట్ నెంబర్ ప్లేట్ తీసుకొని వాడు బయట పోయి స్నాచ్ చేస్తాడు. సెల్ ఫోన్ స్నాచింగ్లు అవుతున్నాయి. అప్పుడు ఏమనుకుంటాం మేము, నెంబర్ ప్లేట్ లేదు అంటే అది దొంగ బండి అనుకుంటాం. కాబట్టి నెంబర్ ప్లేట్ పెట్టుకుంటే ఆహా వీళ్ళ ప్రాపర్ అనుకుంటాం. నెంబర్ ప్లేట్ లేకుండా ఒక ఇద్దరు బైక్ మీద ఉండి ఇద్దరు రెండు హెల్మెట్లు పెట్టుకుంటే ఏమనుకోవాలా? నెంబర్ ప్లేట్ ఉండదు, హెల్మెట్లు ఉంటాయి. మరి ఇవన్నీ చేయాలంటే మీరు అందరూ సపోర్ట్ చేయాలి. ఎవరైతే ఉన్నారో మీరు నెంబర్ ప్లేట్ మంచిగా పెట్టుకొని హెల్మెట్ పెట్టుకొని ప్రాపర్గా ఉంటే మేము అసలైన దొంగలు దొరుకుతారు. ఇప్పుడు మీరు ఇంతమంది 100 మంది ఉంటారు, అందరికీ నెంబర్ ప్లేట్ మంచిగా ఉంటాయి, ఈయన ఒక్కడికి ఉండదు నెంబర్ ప్లేట్. అంటే అర్థమైంది, మేము సస్పెండ్ చేస్తాం. అదే అందరూ పెట్టుకుంటే మంచిది కదా. కాబట్టి పెట్టుకోండి, నెంబర్ ప్లేట్ పెట్టుకోవాలా. ఇప్పుడు ఏవైతే మేము ఇది స్పెషల్ డ్రైవ్ చేస్తున్నామో డైలీ ఖచ్చితంగా సైదాబాద్ ఏరియాలో ఏవైతే ఉన్నాయో ఎక్కడ కూడా వితౌట్ నెంబర్ ప్లేట్ అనేది ఉండొద్దు. ఈవెన్ రిజిస్ట్రేషన్ అంటే తెలుసుగా, టెంపరీ మనం బండి కొనగానే టెంపరీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇస్తారు. టెంపరీ రిజిస్ట్రేషన్ నెంబర్ చాలామంది ఏం చేస్తారు, అది తీసుకొని ఆ స్టిక్కర్ ఉంటుంది, ఎల్లో కలర్ స్టిక్కర్, ఆ స్టిక్కర్ పెడతారు అంతే, దాని మీద నెంబర్ ఉండదు, ఏముండదు. దానికి కూడా ఒక నేమ్ ప్లేట్ ఉంటుంది, ఒక ప్లేట్ ఉంటుంది, అది కూడా ఎల్లో కలరు ఉంటుంది. ఎల్లో కలర్ మీద రెడ్ కలర్ లెటర్స్ ఉంటాయి. అది టెంపరీ రిజిస్ట్రేషన్ నెంబర్ యొక్క నెంబర్ ప్లేట్. ఆ విధంగా ఉండాలి, ఆ విధంగా పెట్టుకోవాలి. తర్వాత పర్మనెంట్ వచ్చిన తర్వాత అప్పుడు వైట్ మీద బ్లాక్ లెటర్స్ అది పెట్టుకోవాలి. పెట్టుకుంటారా? లేదా మళ్ళీ ఫైన్ రాసి చేయాలా? మీరు ఏం చేస్తారు, ఇప్పుడు ఏవైతే నెంబర్ ప్లేట్లు ఎవరైతే లేవో అందరూ కూడా రేపు మార్నింగ్ 11 o'clockకి తీసుకొని రండి ప్రాపర్ నెంబర్ ప్లేట్. తర్వాత మీ లైసెన్స్ చూపించండి, మీ యొక్క బండి యొక్క డాక్యుమెంట్ చూపించండి. తర్వాత ఆ బండి మీద ఎటువంటి చలాన్లు కూడా పెండింగ్ పెట్టుకోకండి, పెండింగ్ ఉండొద్దు. సరే మరీ ఎక్కువ ఉందనుకో కొంత అమౌంట్ కట్టండి. మనది బండి మీద ఎక్కువ చలాన్లు ఉన్నాయంటే అర్థమైంది, హమారే గాడి కే ఊపర్ బహుత్ చలాన్ रहते तो क्या है, హమ్ అచ్చా నయ్యే, హమ్ రూల్స్ కో ఫాలో నై కర్ రహే.
Signal jam.
మనము రూల్స్ని ఫాలో చేయట్లేని లెక్క. నా మీద ఎక్కువ కేసులు ఉన్నాయంటే అర్థమైంది, నేను కరెక్ట్ కానట్టే కదా. అలాగే మన బండి మీద కూడా ఎక్కువ చలాన్లు ఉన్నాయంటే అర్థం మనము ప్రాపర్గా డ్రైవ్ చేయట్లేదు, ప్రాపర్గా రూల్స్ ఫాలో కావట్లేదు అనేది అర్థం వస్తుంది. నా బండి మీద 0 చలాన్ అంటే I'm law abiding citizen అన్నట్టు లెక్క. నేను మన మీద ఎక్కువ చలాన్లు ఉన్నాయంటే అంతే ఇక మనం సరిగ్గా గౌరవించట్లేదండి. ఓకేనా? రేపు మీరు అన్ని నెంబర్ ప్లేట్లు అన్ని ప్రాపర్గా చేసుకోనండి. అదేవిధంగా టీఆర్ నెంబర్ ఉంటే టీఆర్ నెంబర్ చేసుకొని రావాలి. చలాన్లు ఉంటే చలాన్లు క్లియర్ చేయాలా. మీ యొక్క డాక్యుమెంట్ చూపిస్తే మేము బండి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఓకేనా? ఇప్పుడు ఎవరు కూడా ఇక్కడ ఉండకండి. రేపు మార్నింగ్ అన్నీ తీసుకొని ఆ నెంబర్ ప్లేట్లు అన్నీ తీసుకురండి, చేసేస్తాం. ఓకేనా? ఏమైనా డౌట్లు ఉన్నాయా ఏమైనా ఇంకా?
సార్ ఇప్పుడు నేను నెంబర్ తెచ్చేసుకున్నా, ఫిట్ చేసేసిన, నా అన్నీ ప్రాపర్గా ఉన్నాయి, నేను తీసుకెళ్తాను.
అలాగే ఇప్పుడైనా తెస్తే అంటే మళ్ళీ మీకే లైట్ అవుతుందని మార్నింగ్ అని చెప్పిన మీకు తీసుకొస్తే హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఇప్పుడు లేదు, రెడీ ఉంది సార్ నా దగ్గర.
ఓకే, ప్రాపర్గా document, licence clear, 0 challan.
licence, RC ఉన్నాయి.
మరీ ఎక్కువ ఉంటే కనీసం సగమైనా కట్టాల్సి ఉంటుంది.
క్లియర్ జీరో సార్.
ఓకేనా?